వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే, ప్రజలు ఆదరిస్తే jammalamadugu ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వైఎస్ఆర్ పార్టీ జెండా ఈడ ఎగరవేయాలన్నదే నా సంకల్పం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేని సంక్షేమ పథకాలను ఈ ఆంధ్ర రాష్ట్రంలో చేయడం జరిగింది. jammalamadugu తాలూకాలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి ఆదేశిస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ప్రజల, నా సోదర సోదరీమణులు సోదరీమణుల ఆదరాభిమానాలతో అత్యధికమైన మెజార్టీతో, ఇంతకు ముందు కూడా లేని మెజార్టీతో గెలుస్తాననే ధైర్యం, దమ్ము నాకు ఉంది. వైఎస్ జగన్ కుటుంబాన్ని నేను వదిలే ప్రసక్తే లేదు. పదవి ఇచ్చినా ఇకపోయినా, టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను. కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షురాలుగా నువ్వు వచ్చావు, ఒక్క సీటు గెలుచుకో ఆంధ్ర రాష్ట్రంలో. ఒక 1% 2% ఓట్లు ఏమైనా తగ్గించగలవేమో అది కూడా చెప్పలేము. కానీ నువ్వైతే ఇక్కడ ఒక్క సీటు కూడా ఇప్పుడు మళ్ళా రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ పుట్టి రావాలా. రాజశేఖర రెడ్డి గారి నువ్వు చేసిన పనులకి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభిస్తుంది, ఆత్మ క్షోభిస్తుంది. సర్వేలో మీ పేరు ఉంది, మీరు ప్రజల్లో ముందుండి మీరు చేస్తే, మీరు కన్నా jammalamadugu ఎమ్మెల్యేగా టికెట్ తెచ్చుకుంటే ఒక మహిళగా మహిళామణులు సోదరులు అందరూ కలిసి మేమున్నాం, నువ్వు ఖచ్చితంగా టికెట్ తెచ్చుకో, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి కావాలంటే బస్సులు వేసుకొని పోదాం అవి ఇవి అని అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరికి ఎప్పుడు ఏ టైంలో ఏది ఇవ్వాలో తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన ఏది నిర్ణయిస్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అలాగే ఒకవేళ అవకాశం వస్తే నా శాయశక్తుల మా కుటుంబం అంతా పోరాడి ప్రజలకు నేను ఏం చేస్తాను అని చెప్పేదానికంటే ప్రజలందరికీ తెలుసు. ఒక మండల ప్రెసిడెంట్గా చూశారు నన్ను, ఒక మహిళా అధ్యక్షులుగా చూశారు. ప్రతి ఇంటిలో ఉన్న బిడ్డలందరికీ ఉద్యోగాలు కావచ్చు, వసతి.
ఇక్కడ సుబ్బిరెడ్డి అని కాదని సీట్ ఇస్తాను అనుకుంటున్నారా?
అది జగన్ ఇష్టం, జగన్ ఇష్టం. అది ఇవ్వాలన్నా వద్దా అనేది నేను ఇమ్మంటే ఇవ్వడానికి, వద్దంటే ఊరుకోవడానికి జగన్కు ఎవరు అయితే బాగుంటుంది, జమ్మలమడుగులో వైఎస్ఆర్సీపీ జెండా ఎవరికిస్తే ఎగురుతుంది అనేది జగన్ ఇష్టం. ఇస్తారా ఎవరు, ఇచ్చినా ఇవ్వకపోయినా జగన్తోనే ఉంటాను.
ఈసారి మళ్ళీ సుబ్బిరెడ్డికి టికెట్ ఇస్తే మీరు సపోర్ట్ చేస్తారా?
జగన్మోహన్ రెడ్డి గారు నేను మాట్లాడుకొని ఏం చేయాలో ఆ రోజే నిర్ణయం చెప్తాను, నా నిర్ణయం.